ఏయ్ యాడికి?
Subbaiah Mandla hi.
చూస్తాందా? ఆహా, చూస్తాను.
చూడండి మదనపల్లిలో ఉట్ల తిరునాళ్ళు ఎలా జరుగుతుందో.
ఒరే ఒరే. ఏమంటారు పెళ్లికి చిన్న కుదిరాలంటే.
ఎక్కేదానికి పోరాడుతున్నారు. చాలా గ్రీజ్ పూసేసినారు. పైన వరకు కూడా మొత్తం అంతా గ్రీజ్ పూసేసినారు ఎక్కువ ఆ పై వరకు కూడా. అందుకోసం చాలా పోరాడుతున్నారు కానీ జారిపోతున్నది. లాస్ట్ కు తాళ్ళ మీద పోవాల్సి వస్తుందేమో. క్రౌడ్ ఏమో చాలా ఎక్కువగా వచ్చేసినారు. హేయ్! మనం కోసం హాయ్ బ్రో. ఏం వీళ్ళేం ఎక్కకుండా గుమ్మ ఉన్నారు. డ్రోన్ కెమెరా ఉన్నది. డ్రోన్ కెమెరా తిరుగుతున్నారు చూడండి. డ్రోన్ లో కెమెరా లైవ్ రికార్డ్ అవుతుంది.
డ్రోన్ కెమెరా వస్తుంది నాన్న, drone camera. Drone camera తిరుగుతాను. Hello brother, thank you brother. మనం కోసం bro, thank you bro. చూడండి డ్రోన్ ఎలా ఉందో, డ్రోన్ ఎలా కడుతుందో. చాలా మళ్ళీ వస్తుంది, ఎక్కువ మనం కాల్ చేస్తుంది.
నా ముందర నేను ఎక్కడ పోతే అప్పుడు అడగండి.
5,000, 5,000 ఉంటుంది, 5,116 ఉంటుంది. 5,116 ఉంటుంది పైన. ఏంది 5,116 ఉంటుంది. చూసి చూసి రెండు సేపు చూసి ఇంకా కాక తాళ మీద ఎక్కి వెళ్ళిపోతారు.
కాళ్ళు నొస్తాయి, చేతులు నొస్తాయి.
ఏంటి?
యాడా? ఆహా, ఈడ ఆడినాడు అంటున్నా.
ఆడికి గ్లైడ్ గ్రీన్ వేసుకుంది, వైట్ షర్ట్ పక్కన మాట్లాడుతాను ఇప్పుడు.
ఆహా, ఆ పిల్లోడా?
అన్నారు వాళ్ళ అమ్మలు కూడా.
పాప ఆ పాప కదా? దాడ చిన్న బిడ్డను ఎత్తుకొని ఆ? వాళ్ళ చెల్లెలు కాదా?
మళ్ళీ కాటింగ్ వచ్చేస్తాడు.
ఏయ్! నువ్వు అదే అదే నీకు అంత తమాష వద్దు మేనేది తీసుకొని రాయబట్టి వేసినా బాగా పగలనే నీకు అట్లే కావాల్సింది.
బాగా రుద్దు, చెండు వచ్చేస్తుంది.
ఆ, రాయి తీసుకొని వేసినాడు. ఆ, ఏనా నువ్వు వాడు పక్కన ఉండు, నువ్వు గుమ్మగా ఇంకెత్తకు రాకుండా పక్కన పో.
ఇరుముట్టి ఇరుముట్టి నెల్లూరు ఏమైంది? హైదరాబాద్ జరైన అడుగుతాను నేను. ఇలా వస్తాడు.
వా.
అలాగా ఎలాడుకుంటూ వెళ్ళిపోతా. ఆడే ఎక్కలేను.
కాలు చూడు, కాలు కాలు ఎట్లా దొరుకుతుందో.
దాని వంట వస్తాడు కదా. మంచి పాటు చూసుకో వస్తాడు. సొంత వస్తాడు రెండు ఏం సినిమా.
నేను తుడుచుకుంటూ పోతాను చూడు.
ఆ టిక్కే ఉండేది కదా, బిరికిని జారదు, సులభంగా పట్టుకో ఉంటుంది అది.
ఆడ ఎంతమంది పడినారు ఇప్పటికే? అంతా పూలు 5-6 మంది ఉన్నారు, 10 మంది ఉన్నారు. కొన్ని అంతా 8 మంది ఇప్పుడు. ఎందుకు వాళ్ళ తమాషా? ఎక్కేవాడు అసలు వాడు ఇంటి కట్టుకుంటాడు. ఎక్కేవాడు అసలు అవి కట్టుకుంటాడు కాళ్ళు. ఊరికే ఎక్కడైనా అర్థం బాగా పడాలి తమాషా. అర్థం కూడా కావాలన్నా తుడుచుకుంటా పోతున్నాడు.
ఉందంటే ఇప్పుడు అర్థం అయిపోయింది.
ఏం లే, అంతే, అంతకు మించి పెట్టలే.
పడేది ఇంకే.
వేరే కట్టి ఉండదు, ఒకసారి పెట్టేది, ఒకసారి ఒకటే.
ఆహా, కట్టి ఎండల గుండు అన్ని చీలిపోతుంది. అవి వేరే ముద్దు తీసుకొస్తారు మళ్ళా. అరే.
అసలు మరి ఎక్కేది ఇప్పుడు ఎక్కేది ఎక్కేవాడే ఎక్కేది. ఇప్పుడు ఐదు కాళ్ళు వేసుకుంటే ఆయన వాళ్ళ కాళ్ళు మళ్ళీ అవునవా?
దొరుకుతారు అంతే. పోయింది అలా బట్టలు మాత్రం ఇంట్లో మర్చిపోయింది. ఏమంత ఇంపార్టెంట్ వచ్చేస్తా అంతే, 4:30కి వచ్చేస్తా.
ఎన్ని గంటలకు వచ్చింది మళ్ళా నువ్వు? ఫాస్ట్ గా వచ్చావా?
పోయేది లేట్ పోయినా, వచ్చేటప్పుడే పోయేటప్పుడు ఆగి ఆగి 2 సార్లు ఆగి పోతే అలా వచ్చేది.
ఏడాడు ఆయన?
పెద్ద మేడం అయితే తురకపల్లికి ముందే ఆగితే. యాడ జ్యూస్ ఏడ తాగిందాడ?
జ్యూస్ లాగి తాగింటారులే వాయ్, ఎందుకు చెప్తావు కానీ.
ఏడ ఆడ తీసుకుంది అంతే.
జ్యూసులు గీసులు తాగి బాగానే.
నేను తాగను తాగను. ఆడ తీపిచ్చిన ఒకటి తీపిచ్చిన అంతే. ఆడ ఆడ హాస్టల్ దగ్గరే.
ఏయ్ వారే అరే వేడ తాగే వచ్చినాము.
అరే.
లడ్డు జ్యూస్ తాగలే లడ్డు ఆడ నువ్వు జ్యూస్ తాగినాడా? లే ఈడ మజ్జిగ లేవు, అయిపోయినాయి ఈడ వచ్చింది. జ్యూస్ జ్యూస్ తాగినా నువ్వా? తాగలేదా? ఏయ్ నిజం చెప్పు. తాగా తను నువ్వు జ్యూస్ తాగినాడా? అయినావు కదా. ఆ అయిపోయినాయి. ఈడ ఈడ ఇంతమంది జనాలకి ఆడ ఆపుతాయి.
మేము ఆదాని వచ్చింది. బండి
మాయాబజార్ కట్ట వివేకానంద స్కూల్ కాడ బండి ఆపి వచ్చినాం మేము.
ఆడికే పోలీసు.
ఇంకా రావచ్చు. ఎందుకు మళ్ళా పోయేటప్పుడు మళ్ళా ట్రాఫిక్ అదేంది ఆడ పెట్టుకుంటారు, ఫ్రీగా ఉంటుంది కదా. మేము ఆడ నుంచి పోతాం బైపాస్ కాడ. అదేలే నాలుగో బజార్ కాడ. ఎక్కరా నాయనా ఎక్కరా స్వామి, బాబు జారిపోతుంది. గ్రీస్ చాలా ఎక్కువగా పోసినట్టున్నారు, జారిపోతుంది అది.
బండి గుబ్బు గుబ్బు చేసింది.
ఏంది అది? ఏంది అది? ఏంది ఇది?
ఏయ్, చూడు మమ్మ, మళ్ళా రాయి.
ఎవరో గ్రీన్ లైట్ వేస్తున్నారు. అయిపోయి ఇంకో బిట్టు కట్టుకున్నా అంటే పైకి ఎక్కుకోవచ్చు. ఆ పైన మళ్ళీ అంత పూసిండ్రు, కిందనే ఎక్కువ పూసి, ఎందుకంటే కిందనే అట్టాడిచ్చాలని. ఆ
దగ్గర ఆరదేడా అయిపోయింది.
కింద బురద తగిలే కొద్దీ అది ఇంకా జిడ్డు జిడ్డు అవుతుంది. అట్లా పై కొద్దీ అంత ఆరిపోయింటుంది బాబు.
తాళి లేకపోతే పోలేడు. తాళి లేకపోతే పోలేడు.
ఆ తాడు ఉండాల్సిందేలే.
వీడు నేను అక్కడ టైం అయిపోతుంది
ఉమ్?
టైం అయిపోతుంది. ఇప్పుడు కింద కూడా ఎక్కలా అంట. అయినా పోలేదు వదిలేని.
అంటే చూడొద్దా?
నేను ఎక్కుతాను, నీళ్ళు పోసేది అవి పోసేది.
అది స్టార్టింగ్ లోనే చాన్సేపు టైం అయిపోయిందంటే మళ్ళీ బేరు ఏడ నీళ్ళు ఏడా, ఎందుకంటే అప్పటికే సగం ఇది అయిపోయింటుంది. మళ్ళా ఇంకో టవాలు వేసినారు. ఎవరో గ్రీన్ లైట్ వేస్తాండ్రు బాగా.
3 మాటలు కట్టాల. సార్లు కొడతారు.
సంగ్రామం బేగాలు చేసినారా?
క్లాస్లో మొన్న వేసుకో.
రోజా. ఒరే తులవాడా, ఓ తులవాడా, ఒరే తులవాడా, రే
చూడు రాయి.
అవి పెరగలా పాదలా.
ఒరే తులవాడా, ఓ తులవాడా, లైక్స్ రా.
నా సెల్ దాంట్లో చూసింది సుమారుగా.
ప్లీజ్ లైక్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత కష్టపడుతున్నారు, లైక్ చేయండి. కొద్దిగా కొద్దిగా ఎక్కినారంటే పైకి వెళ్ళిపోతారు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ప్లీజ్ లైక్. లైక్ చేయండి. చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చూడండి దీనికోసం అని ఎంత జనాలు వచ్చినారు, ఎంతో కోలాహలంగా ఉంది చౌడేశ్వరమ్మ జాతర.
ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతున్నది. కలర్ కలర్ దానికాడ.
ఏరా, ఏమంటివా?
డ్రోన్ చూడండి ఎలా ఎగురుతుందో. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వాళ్ళమ్మ కూడా వచ్చిందా? లేదు, వాళ్ళమ్మ రాలేదంట. ఇంకో స్టెప్ మా, ఇంకో స్టెప్పే. ఒకసారి అట్లా ఇంకొకసారి ఎక్కేసినారంటే అయిపోతుంది, మళ్ళీ అంత ఆయిల్ ఉండదు. ఎవరు? పిన్ని. ఒక్క తాడు వేసినారంటే వెళ్ళిపోతారు పైకి. ఒక్క తాడు. ఇది.
ఏయ్, మళ్ళా నాకు చేయబెడతావు. ఏయ్.
అయిపోయింది, ఆపే, ఏం కాదని పూర్తి కాలేదని.
ఎక్కేం వరకు
మళ్ళీ వీడియో తీసుకో, పైకి వినాక ఆడ పెట్టు. పార్ట్ నెక్స్ట్ వీడియో వస్తుందా?
వీడియోలు ఎట్లా పెట్టేది?
మామూలు కట్ చేయి, మళ్ళీ పైకి ఎక్కుతానంట. మళ్ళీ దీన్ని పెట్టు, పార్ట్ 2, పార్ట్ 2లో వస్తుందని చెప్పు మిగతాది.
ఇది లైవ్ రా ఇది.
ఏయ్, నా చేయబెట్టాక.
ఉట్లు తిరణాలు ఎక్కుతాండ్రట, ఉట్లు తిరణాలా? ఉట్లు మాన ఎక్కుతాను.
మా అల్లుడు చూడండి ఎలా ఉన్నాడు. ఒక తెల్ల కోతి కట్టింది, తెల్ల కోతి. ఈడ చిన్న తొట్టి గ్యాంగ్.
కోతి గ్యాంగ్, కోతి గ్యాంగ్.
ఈడ అసలు కోతోడు చూడండి ఏం చేస్తాడు. లడ్డు నేను ఇక్కడ మళ్ళీ
చల్ల.
లైక్ ఫస్ట్ లైక్స్ పోతే షేర్ లైక్స్ అంటే ఎక్కువ మందికి పోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పైకి వెళ్ళిపోయినారు, సెల్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది.